Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు మరి కాసేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతుందని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి Rythu bharosa అంటే rythu bandhu మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయల విడుదలకు సంబంధించి మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా కీలక ప్రకటన చేశారు. ఇక ఈ తేదీ నుంచి Rythu bharosa సాయాన్ని కూడా అందించనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. అలాగే రైతు రుణమాఫీ డబ్బులు పడని వారికి కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా అయితే ఈ రోజు మరి కాసేపటి నుంచి ఈ పథకం డబ్బులు అయితే జమ అవుతుంది. తర్వాత Rythu bharosa, తర్వాత రైతు రుణమాఫీ డబ్బులను కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ వీడియో కింద అలాగే ఈ వీడియోలో కనిపిస్తూ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూసి వెళ్ళిపోతూ ఉన్నారు, సహాయం చేయట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. తప్పకుండా ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా ఇక్కడ మనకు వీడియోలో ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ మనకు వీడియోలో ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను. వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియోని మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఇంపార్టెంట్. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారండి. చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద కూడా సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా ఇప్పుడే నాకు సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన cm revanth reddy గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరి కాసేపట్లో ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి నష్టపరిహారాన్ని అందించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే మనకు ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల రైతన్నలందరూ కూడా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక వర్షాలైతే భారీగా కురిసి వరదలు వచ్చి ఎక్కడ చూసినా కూడా రైతులైతే మనకు ఇబ్బంది పడడం జరిగింది. ఇక రైతులు నష్టపోయినటువంటి పంట నష్టాన్ని కూడా అంచనా వేసినటువంటి మన సీఎం, మన తెలంగాణ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మనకు వ్యవసాయ శాఖ అధికారులంతా కూడా మనకు సీఎం గారికి అయితే రిపోర్ట్ ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఆయన ఇచ్చిన వారు ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం దాదాపు రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోయారని పరిగణించి గతంలో ఇస్తున్నటువంటి ఈ నష్టపరిహారం పదివేల రూపాయల స్థానంలో ఎకరానికి మరొక ఐదు వేలు అనేది పెంచి పదిహేను వేల రూపాయల ఎకరానికి పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఎన్ని ఎకరాలు నష్టపోయారంటే అన్ని ఎకరాలకు ఒక్కొక్క ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరూ కూడా మీ యొక్క పంటను నమోదు చేయించుకోండి వ్యవసాయ అధికారుల ద్వారా. ఇక పంట కనుక నమోదు చేయించుకుంటే మీకు అందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పంట నష్టపరిహారం అనేది అందుతుంది. తప్పకుండా మీరందరూ కూడా పంట నష్టాన్ని అంచనా వేయించుకుని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పంట నష్టపరిహారం కింద ఎకరా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే మీరు ఈ పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి. ఇది పంట నష్టపరిహారానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం అన్నమాట. ఇక దీంతో పాటుగా మరొక అప్డేట్ను కూడా తీసుకొచ్చింది. ఇక దాదాపు మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు లక్షల రూపాయల రుణాలను అయితే మాఫీ చేయడం జరిగింది. ఇక ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు మన cm revanth reddy గారు రైతు రుణమాఫీని అయితే అమలు చేశారు. మూడు విడతల్లో ఒక ఫస్ట్ విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు, మూడో విడతలో రెండు లక్షల రూపాయల రుణాలను అయితే మాఫీ చేశారు. ఇక రుణమాఫీ చేసినా కూడా కొన్ని లక్షల మంది రైతులకు దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ రుణమాఫీ పైసలు అయితే జమ కాలేదు. ఇక రుణమాఫీ పైసలు జమ కాని రైతులందరికీ కూడా ఈ రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆ రైతు రుణమాఫీని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక వారి వివరాలన్నీ కూడా ఇప్పటికే స్పెషల్ క్యాంపులు అనేది పెట్టి రైతు రుణమాఫీ పైసలు జమ కాని వారి వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీకి సంబంధించి Rythu bharosa యాప్ తీసుకొచ్చి ఆ యాప్ లో కూడా రైతుల వివరాలన్నీ కూడా నమోదు చేసి రైతు రుణమాఫీ కాని రైతులందరికీ కూడా ఈ నెల చివరిలో రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే నిన్న ఒక ప్రకటనలో అయితే తెలిపారు. ఇక రైతు రుణమాఫీ పైసలు పడని వారైతే కంగారు పడాల్సిన పని అయితే లేదు. చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడం కూడా చూసాం మనము రైతు రుణమాఫీ కాలేదని. ఇక రైతు రుణమాఫీ కాని వారంతా కూడా కంగారు పడకుండా ఉండండి, మీ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేయించుకోండి. ఇంకా ఎవరైనా సరే రైతు రుణమాఫీ పడని రైతులు రుణమాఫీ అధికారుల దగ్గర మీరు ఈ వివరాలు అనేది నమోదు చేయించుకోండి. మాకు రుణమాఫీ పైసలు అయితే జమ కాలేదని ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ రుణమాఫీ పైసలు నెల చివరిలో తప్పకుండా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు రుణమాఫీ అయిపోయిన వారందరూ కూడా రైతు రుణాలను మళ్ళీ కూడా రెన్యువల్ చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మరొకసారి మీ యొక్క రుణాలన్నీ కూడా రెన్యువల్ చేసుకోండి. మీకు రుణమాఫీ అయిందా లేదా అనేది కూడా మీకు మన మీ యొక్క అప్డేట్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రుణాలన్నీ కూడా రెన్యువల్ అయితే చేసుకోండి. రుణమాఫీ అయిపోయిన రైతులు, రుణమాఫీ కాని వారందరికీ కూడా ఈ నెల చివరిలో రుణమాఫీ పైసలు విడుదల చేస్తామని కూడా మన cm revanth reddy గారు అయితే తెలియజేశారు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి మరొక పథకం వానాకాలం సీజన్కు సంబంధించి Rythu bharosa అనమాట. గతంలో rythu bandhu కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ మనకు Rythu bharosa కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా Rythu bharosa పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి మరొక పది రోజుల్లో సీజన్ అనేది ముగుస్తుంది కాబట్టి ఈ నెల చివరిలోనే తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, అది కూడా పంటలు సాగు చేసిన వారికి మాత్రమే ఇస్తామని కూడా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. కాబట్టి కేవలం పంటలు సాగు చేసిన వారికే ఈ Rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వం నుంచి సాయం అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించుకోవాలి. రైతులకు మనకు కేవలం పది ఎకరాల వరకు మాత్రమే, అది కూడా మీరు పంట సాగు చేసింటేనే ఈ యొక్క Rythu bharosa సాయాన్ని అందిస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.